QS వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకింగ్స్ లో ఈసారి భారత్ కు చెందిన 54 విద్యా సంస్థలు చోటు దక్కించుకున్నాయి. వాటిలో IIT దిల్లీ అగ్రస్థానంలో నిలిచింది. 2026 సంవత్సరానికి ప్రకటించిన QS ప్రపంచ విశ్వవిద్యాలయ ర్యాంకింగ్స్ లో IIT దిల్లీ 70 స్థానాలకు పైగా మెరుగుపరుచుకొని 123వ స్థానంలో నిలిచింది. ఈసారి కొత్తగా 8 యూనివర్సిటీలు ఈ జాబితాలో చేరగా QS ప్రపంచ విశ్వవిద్యాలయ ర్యాంకింగ్స్ లో చోటు దక్కించుకున్న విద్యా సంస్థల సంఖ్య 54కు పెరిగింది. 192 విద్యా సంస్థలతో అమెరికా అగ్రస్థానంలో ఉండగా బ్రిటన్ 90, చైనా 72, తర్వాత 54 యూనివర్సిటీలతో భారత్ నాలుగో స్థానానికి ఎగబాకింది. గతేడాది 118వ ర్యాంకు సాధించిన IIT Mumbai ఈసారి 129వ స్థానానికి పడిపోయింది. గతేడాది ఈ జాబితాలో చేరిన 46 యూనివర్సిటీల్లో ఈసారి దాదాపు సగం తమ స్థానాలను మెరుగుపరుచుకున్నాయి. IIT Madras తొలిసారి టాప్ 200 యూనివర్సిటీల జాబితాలో చేరింది. 47 స్థానాలు మెరుగుపరుచుకొని 180వ ర్యాంకులో నిలిచింది. 10 ఏళ్ల వ్యవధిలో ఈ జాబితాలో చేరిన భారత యూనివర్సిటీల సంఖ్య 11 నుంచి 54కు పెరిగినట్లు QS ప్రపంచ యూనివర్సిటీ ర్యాంకింగ్స్ అధికారులు తెలిపారు.